అరెస్ట్ చేసిన నేపథ్యంలో కాకాని గోవర్ అరెస్ట్ అయిన తర్వాత ఆయన నెల్లూరు తీసుకువస్తున్నారని అనేక వదంతులు వస్తున్నాయి అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం నెల్లూరు డిస్టిక్ అక్రమ కాబట్టి తొందరగానే ఆయన కూడా న్యాయస్థానం ద్వారా బయటకు వస్తారని ఆశ ఇదే మొట్టమొదటి దాన్ని కూడా చెప్పవచ్చు కేవలం ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటే ఒక మైనింగ్ జరిగింది అన్న ఆరోపణతో గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడా కూడా మైనింగ్ ఆయన నేరుగా చేసింది కానీ ఆయన పర్మిషన్స్ ఇచ్చింది కానీ ఏది కూడా ఉండదు కేవలం ఆయన నియోజకవర్గంలో ఒక ఆరోపణ మీద అక్కడ జరిగింది అన్న ఒక ఆరోపణ మీద గోవర్ధన్ రెడ్డి గారిని ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంతో ఆయన్ని ఒక నిందితుడిగా పెట్టడం ఆ తర్వాత గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది హైకోర్టుకి వెళ్తున్నాం యాంటీస్ట్రిక్ వే అప్లై చేస్తున్నాం రాకన్నా తప్పకుండా పోలీసు విచారణకు హాజరు అవుతామని కూడా మొదటి నుంచి కూడా చెప్పడం కూడా జరిగింది ఆ విధంగా అందరూ కూడా చెప్పాం అయితే రాకుండా కనీసం అక్కడ రిజెక్ట్ కానీ ఏది కూడా కాకుండా అనేక విధాలుగా అధికార పార్టీ కట్టుకోవడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినారు అన్న వార్తలు మనం వింటా ఉన్నాం ఆల్మోస్ట్ పోలీసులు కూడా దాన్ని ధృవీకరిస్తా ఉన్నారు అరెస్ట్ అయినట్టుగా మరి సుమారుగా రెండు గంటల ప్రాంతంలో ఆయన అరెస్ట్ చేసి ఆయన ఎక్కడికి తీసుకెళ్ళినారు ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు అనే సమాచారం కూడా ఈ రోజు దాకా కూడా రిలీజ్ చేయలేదు ఇది ఒక పొలిటికల్ గా ఒక మినిస్టర్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు కానీ కనీసం సమాచారం విభాగాలు ఇక్కడ ఒక జిల్లాకు సంబంధించిన ఒక రాష్ట్రంలోనే ఒక పాపులర్ అయినటువంటి ఒక ఫిమిలియర్ ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి వ్యక్తి మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ ఇవన్నీ కూడా మినిమం ప్రోటోకాల్ పాటించకుండా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరైతే మాత్రం చాలా మంది బాధపడతా ఉన్నారు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిటీ అంతా కూడా కాకన్ గోవర్ధర్ రెడ్డి గారికి అండగా నిలబడడం కూడా జరుగుతుంది ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి ఇష్యూ కూడా ఎప్పుడు కూడా ఇట్లా ఎవరో ఒకరు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ పేస్ చేసుకొని కనుక అరెస్ట్ చేయడం కనుక ఇది కంటిన్యూ అయితే రేపుపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నియోజకవర్గంలోనైనా కూడా ఏ చిన్న మైనింగ్లోనైనా కూడా చేస్తున్నారని చెప్పి ఎవరో ఒకరి దగ్గర నుంచి కనుక ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని తీసుకుంటే ప్రతి ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది సో ఇది మంచి పద్ధతి కాదన్నది కూడా రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీరు కూడా ఆలోచించాలి ఎప్పుడైనా ఉందా ఈ సంస్కృతి ఒక చిన్న ఆరోపణ ఎవరో చేస్తున్నారని చెప్పి పెద్ద వ్యక్తులను కూడా తీసుకుని వచ్చి రేపు అరెస్ట్ చేయడానికి వారిని తీసుకెళ్లి రిమాండ్ లోపల పెట్టి ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తే ఇంకెవరు మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తారు ఎందుకు సర్వీస్ చేయాలనుకుంటారు ఈ పద్ధతి మంచిది కాదు తప్పకుండా వీటిని దీని అంతా కూడా లీగల్గా ఫైట్ చేయడం జరుగుతుంది ఏ రోజుకైనా కూడా గోవర్ధన్ రెడ్డి గారు దీంట్లో క్లీన్ చిట్తో ఆయన బయట వచ్చేదానికి కూడా అవకాశం ఉంది ఎందుకంటే ఆయన ఏ విధంగా కూడా దాంట్లో ఆయన చేయలేదు నేరుగా కూడా ఆ కేసుతో ఏ విధమైనటువంటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయనకు సంబంధించినటువంటి ఇష్యూ సో అనవసరంగా పెట్టినటువంటి కేసు కాబట్టి తప్పకుండా దీన్ని న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కేసు గురించి ఫైట్ చేయడం కానీ ఆ తర్వాత కూడా వీరు చేస్తున్నటువంటి ఏదైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు చేస్తూ ఉన్నారు ఎన్నైతే దుర్మార్గాలు చేస్తూ ఉన్నారో జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటి అన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కూడా జరుగుతుంది ఇంకోటి కూడా వాళ్ళు మహానాడు పేరుతో జరుపుకుంటా ఉన్నారు ఈ సెలబ్రేషన్స్ అని కూడా జరుపుకుంటా ఉన్నారు అలానే రేపు వన్ ఇయర్ కంప్లీట్ అవుతూ ఉంది ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత వన్ ఇయర్ లోపల ఎక్కడ కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకుపోగా వచ్చి ఈ రోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ముందుకు వస్తే వారందరినీ కూడా నిలదీయడానికి సిద్ధంగా ఉండరు ఈ రోజు ప్రజలందరూ కూడా సో ఈ ఇటువంటి పనులన్నీ కూడా చేయకుండా అంటే ప్రజలని భయప్రాంతులకు గురి చేయాలంటే ఆ నాయకుల్ని ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి భయపెడితే ప్రజలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉండదు ఆలోచనతో ఈ రోజు ఇట్లాంటి నాయకులందరినీ కూడా వారి వనయుల సెలబ్రేషన్స్ చేసుకునే దానికి దానికి ప్రజల నుంచి వచ్చే అసంతృప్తి అసంతృప్తి గాని వాటిని వాళ్ళని ఆ అధికార పార్టీని ఎక్కడైతే ఎదిరిస్తారన్న ఆలోచన భయముందో దానికి ప్రతిగా వీటన్నిటిని కూడా ఈ ప్రతిపక్ష పార్టీ నాయకులను అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో రోజు కాకాడ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది సో మరి తప్పకుండా ఇది ఎంత మాత్రాన ఆగదు లేదంటే జూన్ నాలుగో తారీఖున అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెట్నార్ వెన్నుపోటీ దినే దాన్ని తప్పకుండా కూడా చేయడం జరుగుతుంది అలానే గోవర్ధన్ రెడ్డి గారికి జిల్లా మొత్తం మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ పార్టీ క్యాడర్ కానీ మొత్తం అండగా నిలబడడం కూడా జరుగుతుంది తప్పకుండా ఫైట్ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులకు కూడా తెలియజేయడం జరుగుతుంది